అవధానం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. పదమూడేళ్ల వయసులో ప్రారంభించి యాభై రెండేళ్లుగా అవధాన రంగంలో విశేష సేవలందిస్తున్నారు. తెలుగు, సంస్కృత భాషల్లో అవధానం చేసి ఆకట్టుకోవడమే కాదు, భవిష్యత్తు తరాలకు నేర్పిస్తున్నారు డాక్టర్ మాడుగుల నాగ ఫణి శర్మ. కళారంగంలో ఆయన చేస్తున్న సేవలకు గాను కేంద్రం పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేసింది. ఈ సందర్భంగా డాక్టర్ మాడుగుల నాగ ఫణి శర్మతో ETV ముఖాముఖి.
గణతంత్ర దినోత్సవ వేళ వివిధ రంగాల్లో విశేష సేవలు అందిస్తున్నటువంటి అనేక మంది ప్రముఖులకు కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. ఇందులో భాగంగా కళారంగంలో చేస్తున్న సేవకు గాను ఆంధ్రప్రదేశ్ నుంచి డాక్టర్ నాగఫణి శర్మ గారికి పద్మశ్రీ అవార్డును ప్రకటించింది. ప్రస్తుతం నాగఫణి శర్మ గారు మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ముందుగా కంగ్రాచులేషన్స్.
తల్లి ఆశీర్వచనం.
సో అంటే కళారంగంలో చేస్తున్న సేవకు గాను పద్మశ్రీ అవార్డుకి ఎంపికయ్యారు, ఎలా అనిపిస్తోంది?
సంతోషమమ్మ.
అండ్ అవధానం అనేది ఇటీవల కాలంలో కొంత తగ్గిందని చెప్పొచ్చు. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ అవార్డు ఈ రంగానికి ఎంత ప్రోత్సాహకరంగా ఉంటుందంటారు?
అవునమ్మా. శ్రీ మహాసరస్వత్యై నమః. గణాధిపతికి నమస్కరించి, మహాసరస్వతి చరణారవిందములకు నమస్కరించి, భారత ప్రభుత్వము అవధానమునకు అవధానికి పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించిన సందర్భముగా నేను ఈ మాటలు చెబుతున్నాను. మొట్టమొదటగా సరస్వత్యాదేవ్యా చిరతర కటాక్షో విజయతాం. సరస్వతీదేవి యొక్క కరుణా కటాక్షమే ఈ పురస్కారము. దానికి అనుబంధముగా ఒక మాట చెప్తున్నాను. మన ప్రియతమ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఆయన భవిష్యత్ భారత ద్రష్ట, ఆయన నవ్యాత్మ భారతమును సృష్టించేటువంటి వాడు. ఇటువంటి ఆయన అవధానాన్ని అవధాన విద్యా అవధాన కళగా గుర్తించి ఆ పదమూడవ ఏట ప్రారంభించి ఇప్పటికీ యాభై రెండు సంవత్సరాలు దాటుతున్నది. ఈ సందర్భంగా ఆయన ఇది ఈ కళగా దీన్ని గుర్తించటం ఒక ప్రత్యేకమైన సరస్వతికి ఒక సమర్చనమని నేను భావిస్తూ ఉన్నాను.
అయితే అవధానం చేయడం అనేది చిన్న విషయం కాదు, చాలా గుర్తుంచుకోవాలి. ఎంతో మంది ఉంటుంటారు.
అమ్మా,
మొదలు పదమూడో ఏటనే మీరు అవధానం ప్రారంభించారు. తొలినాళ్లలో ఎలా అనిపించేది?
నాకు ఒక యోగం ఏముందంటే అమ్మవారి దయ, ఎప్పుడూ ఇది చాలా ఇష్టమైనదే తప్ప ఇందులో కష్టం అనిపించేది కాదు నాకు. అది మొదటి రోజు నుంచే అనుభవమే నాకు. సహజంగా కష్టమైన విద్య ఇది, కానీ దాన్ని అమ్మవారు ఇష్టంగా వరముగా ప్రసాదించింది తల్లి.
సరే, అయితే మీరు పివి లాంటి వారి ప్రముఖుల వద్ద అవధానం చేశారు వాళ్ళ ఎదురుగా.
తల్లి
ఇప్పుడు చూస్తే కొంత అవధానం పట్ల ఈ జనరేషన్స్కి అవగాహన తక్కువనే చెప్పాలి. ఈ మార్పు ఎలా అనిపిస్తుంది? ప్రధానంగా చూస్తే అవధానం అనేది మన భారతీయ కళలో చాలా ముఖ్యమైనదని చెప్పొచ్చు. దాని గురించి ఏమంటారు?
అవధానము గొప్ప భారతీయ కళ. అన్ని భాషలలోనూ ఉన్నా తెలుగు భాషలో విశిష్టమైన స్థానం సంతరించుకున్నది ఇది. చాలా ఉద్దీపనమైనటువంటి రోజులు అవన్నీ.
అట్లాంటి సన్నివేశము నుంచి ఇవాళ మీరు అనవచ్చు కొంచెం ఆదరణ తగ్గింది అని. నేనైతే అనుకోను. ఇవాళ మళ్ళీ దానికి పునః ఒక అద్భుతమైన జయధ్వానము శ్రీకారము చుట్టడానికే మోడీ గారు మళ్ళీ దీనికి పద్మశ్రీ కదిలించినారు అని నా అభిప్రాయం తల్లి.
అయితే మీరు ఈ అవధాన కళను విద్యార్థులకు కొత్త కొత్త జనరేషన్స్ కూడా నేర్పిస్తున్నారు. వారి నుంచి ఎలాంటి స్పందన ఉంటుంది? పిల్లలు నేర్చుకోవడానికి ఎంత ఆసక్తి చూపిస్తున్నారు?
సహజంగా కొంచెం ఇటువంటి విద్యల పట్ల అంత ఆకర్షణ తగ్గినట్లుగా ఉంటుంది. కానీ అందరి సహకారముతో ఇవాళ అక్కడ మనకు ఆ ప్రభుత్వము కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కానీ అందరూ కూడా మళ్ళీ దీని మీద అందరూ దృష్టి సారిస్తారు. ప్రజలు ఎప్పుడూ నాతోనే ఉన్నారు.
అయితే అవధానం అనేది కేవలం భాషను ముందు తీసుకెళ్ళడమే కాదు, వ్యక్తిగతంగా కూడా మనకి జ్ఞాపక శక్తిని పెంచడానికి, ఆరోగ్యానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అంటారు. దానిపైన మీరేమంటారు?
తప్పకుండా కదా తల్లి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, యువతీ యువకులు యువతులు ముఖ్యంగా ఈ క్రీములు ఆ క్రీములు వాడి ఆరు వారాలు వాడండి అని చెప్తుంటారని నేను సహజంగా చలోక్తిగా చెప్తూ ఉంటాను సభల్లో. కారణము, మూడో నాలుగో పద్యాలు చెబితే ముఖ వికాసం కలుగుతుంది. అసలు భండన భీముడర్థ జన బాంధవుడు జ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేదనుచున్ గడకట్టి భేరికా దండద దండ దండ నినదమ్ముల జండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం చదివితే నాడీ మండలం అంతా కదలదా తల్లి? ఏ క్రీములు అవసరం ముఖానికి? పరమ వికాసముగా ఉంటుంది. అందుకని ఈ అవధాన విద్య, పద్య విద్య కేవలం ఏదో సంప్రదాయాన్ని మనము రక్షించటం కాదు, మన శరీరాన్ని, మన వ్యక్తిత్వాన్ని, మన ప్రతిభను మనము రక్షించుకోవటం. ఆధునిక సమాజానికి జ్ఞాపక శక్తిని ఉద్బోధనం చేసేటువంటిది, జ్ఞాపక శక్తిని పెంచేటువంటి గొప్ప కళ అవధానం. ప్రతి వ్యక్తిలోనూ అవధానం ఉంటుంది.
అయితే మన సంస్కృతిని ముందు తరాలకు అందించేందుకు పుస్తకాలను సైతం రచించారు, విశ్వభారతం అనే దాని గురించి ఏమైనా చెప్తారా?
తల్లి తల్లి కశ్యప ప్రజాపతి ఉన్నటువంటి మేరు పర్వతమే కాశ్మీరు, ఆ పేరు అందుకే వచ్చింది. అందుకని భారతదేశం ఎంత గొప్పది. మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారు ఆయన ప్రభుత్వము ఈ మూడు వందల డెబ్భై ఆర్టికల్ తొలగించడం ద్వారా భారత జాతికి చేసిన మేలేమిటి, దీనివల్ల భారత జాతి ఎటువంటి ఉపకారము పొందుతూ ఉన్నది, ఇవాళ సమాజము సమాజము యువత ఏమి దీని ద్వారా లాభం పొందుతున్నది అన్న ఒక ఆధారముగా ఈ కావ్యాన్ని సంస్కృతములో రెండు వేల ఏడు వందల శ్లోకాలు, అన్ని శ్లోకాలతో ఒక బృహత్ అతి బృహత్ కావ్యము రచించాను. ఇదే అమ్మవారి యొక్క కటాక్షము.
ఈ కళని భవిష్యత్తులో ఇలాగే మరింత విశేషంగా కొనసాగాలి అంటే యువతపై దీని బాధ్యత ఏ మేరకుంది? వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఈ యువతలో ఒక గొప్పతనం ఉంటుందండి. వాళ్ళకు అర్థమయ్యేటట్లు చెప్పటం మన బాధ్యతే. మనం చెప్పగలిగితే అది ఆకర్షితమవుతుంది యువత.
మనము చెప్పలేకపోతే వాళ్ళు వేరే విషయాల యందు ఆసక్తి కలిగి ఉంటారు. వాళ్ళ దృష్టిని పరమాకర్షణగా ఇటు మలచగలగాలి. అందువల్ల ఇవాళ ఆ శక్తిని మళ్ళీ పరిమళింపజేసి పునరుద్భూతం చేసి అమ్మవారు పునః దాని యొక్క ప్రాకారమును ఏర్పరచి ఈ పద్మశ్రీ చేత పద్మశ్రీకారమును చుట్టి అమ్మవారు మళ్ళీ కూడా యువతను విశేషంగా ఆకర్షించే సన్నివేశం తెస్తుంది అని నేను విశ్వసిస్తున్నానమ్మా.
ధన్యవాదాలండి.
చాలా సంతోషం తల్లి,
మరోమారు మీకు ETV తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సంతోషం తల్లి.
ఇది పద్మశ్రీ అవార్డు కేవలం తనకు దక్కిన గౌరవం మాత్రమే కాదు, అవధాన రంగానికి ఈ కళకు దక్కిన గౌరవాన్ని భవిష్యత్తు తరాలు దీనిని అలవర్చుకోవడానికి ఈ అవార్డు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి అంటున్నారు మాడుగుల నాగఫణి శర్మ గారు. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.